హలో హాయ్ ఫ్రెండ్స్, ల్యాబొరేటరీలో రక్త పరీక్ష ఎలా జరుగుతాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇందుకు ఉపయోగించే ముఖ్యమైన పరికరం పేరే Biochemistry analyzer. ఇలాంటి పరికరాన్ని ఎవరు తయారు చేస్తారు, ఎలా తయారవుతుంది అనే ఆసక్తికర విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. Biochemistry analyzer అంటే ఏమిటి? ఈ Biochemistry analyzer అనేది ఒక క్లినికల్ ల్యాబొరేటరీ పరికరము. ఇది రక్తము, సీరము, మూత్రము వంటి జీవ నమూనాల్లో glucose, urea, bilirubin, creatine, enzymes లాంటి పదార్థాల స్థాయిలను కొలవడానికి ఉపయోగిస్తుంటారు. ఈ పరికరం మన ఆరోగ్యాన్ని అంచనా వేసే శాస్త్రీయ సాధనంగా ఉపయోగపడుతుంటుంది. ఈ Biochemistry analyzer అనేది స్పెక్ట్రోఫోటోమీటర్ అనే సూత్రం ఆధారంగా తయారు చేయబడినది. ఈ Biochemistry అనలైజర్ని ఎవరు తయారు చేస్తారు? ఇలాంటి ఒక అధునాతన పరికరాన్ని తయారు చేయడము ఒకరి వల్ల అయ్యే పని కాదు. ఇందులో పాల్గొనే ప్రముఖ నిపుణుల పేర్లు: బయోకెమిస్ట్రీ ఇంజనీర్లు పరికర నిర్మాణ రూపకల్పన చేస్తారు. ఎలక్ట్రానిక్ ఇంజనీర్లు విద్యుత్ భాగాలు, సెన్సార్లు, మోటార్లు తయారీకి ఉపయోగపడుతుంటారు. సాఫ్ట్వేర్ డెవలపర్లు ఫలితాల లెక్కింపు, డేటా ప్రాసెసింగ్ కోసం కోడ్లను రాస్తూ ఉంటారు. బయోకెమిస్ట్రీలు రక్త పరీక్షల నిర్వహణ, రియేజెంట్లను రూపొందించడంలో సహాయం చేస్తుంటారు. మెడికల్ పరికరాల తయారీ కంపెనీలు. మెడికల్ పరికరాల తయారీ కంపెనీలు ఈ Biochemistry అనలైజర్ను మార్కెట్కు అందించడానికి సహాయపడుతుంటాయి. ఇటు భారతదేశంలోనూ అటు విదేశాలలోనూ చాలా కంపెనీలు Biochemistry అనలైజర్ను తయారు చేయడం అనేది జరుగుతుంది. వాటిలో కొన్ని ప్రముఖ సంస్థల పేర్లు ఎర్బా, ట్రాన్సిషియా బయోమెడికల్స్, మిన్రే, Seaman health care, Abbott diagnostics, Agappe diagnostic వంటి కొన్ని ప్రముఖ కంపెనీల ద్వారా ఈ Biochemistry analyzer అనేది మార్కెట్లోకి అందించడం జరుగుతుంది. ఒక Biochemistry analyzer అనేది శాస్త్రీయంగా, ఇంజనీరింగ్, ఆరోగ్య రంగాల నిపుణుల కృషితో తయారవుతుంది. ఇది మన ఆరోగ్య పరీక్షలలో కీలక పాత్ర పోషిస్తున్న శక్తివంతమైన పరికరంగా పరిగణించబడుతుంది. ఈ వీడియో మీకు ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.